నీ వక్తవ్యాంశములు చెప్పుకొనగా ఏమి అచ్యుతునకు కూర్చువారు రాణ సూరులు పాండవులనియా పదే పదే చెప్పుచుంటివి. వారి శూరత్వములు ధీరత్వములు మేమెరుగనివి కావై. సూరులట సూరులు. ఎవరు సూరులు? ఏకచక్రపురమున బ్రాహ్మణ వేషములు ధరించి భవతి భిక్షాందేహి భవతీ భిక్షాందేహి అని ఇంటింటికి ఒక కవళం బడుగుకొని బ్రతుకులు నిలుపుకొన్నట్టి వారు సూరులు. బాంధవులతో భటులతో ప్రజలతో కిక్కిరిసి ఉన్న సభా భవనమునకు ద్రౌపదిని బలిని పట్టి ఈడ్చి బట్టలొలిపించిన నాడు శిలా విగ్రహముల వలె నిలువబడి చూచిన వారల రాణసూరులు. ధార్తరాష్ట్రులు అర్ధరాజ్యం ఇయ్యగా ప్రజాపాలనా బాధ్యత మరచి జూదమాడి రాజ్య సర్వస్వమును కోల్పోయి పౌరుషహీనులై సోదర సతీ సమేతులై అలోలక్షణాయంటూ అరణ్యములకే కదా వారల రాణసూరులు. అన్నపానములకు మొగము వాచి అడవులలో అందందు అందందు సంచరించిన ఐదుగురట ఐదుగురు పాండవులే రాణసూరులైనచో మరి కౌరవులు శత సోదర బల సమన్వితుడైన సుయోధన సార్వభౌముడెవరనుకుంటేవే? ఆహవరంగా అరివేర భయంకరులు, సంగర శత్రు నాశన దురంధరులు, యుద్ధధర ప్రకంపన తాండవ చతురులు, కోరిన 14 లోకముల వీరు నెల్ల రొక్కరై రయంబున ఏతించిన నొటుక్కరించగల శతమత్తగజ సమాన భుజబల పరాక్రమోపేతులకు నూరుగురు సోదరుల అగ్రజుండైన సుయోధన సార్వభౌముని సమక్షమున ఒకరి వీరోచితములను వల్లించుట మేము సహించలేము. అయినను దూతవుగావున విని ఊరకుంటిమి. దూతవై వచ్చిన వాడువు నీ వక్తాంశములు చెప్పుకొనుము. అంతేగాని అధిక ప్రసంగమునకు ప్రాజ్ఞులపరని తెలుసుకొనుము.
ఓయే సోదరందన నందనందన మాట కొంచెము నీకు అధిక ప్రసంగమకై ఎవరు అధికారం వస్తుంది? జరుగుతున్నది రాయబారము. కన్నా నీవు ఆ సుయోధన ఇంట ఉండి పొట్ట పోషించుకున్నందుకు నీకెందుకయ్యా ఇంత ఆవేశము? చెప్పదలకొన్న విషయము ఒప్పో తప్పో ముగింపకుండగా నడుమను తప్పనుడ తగున సభలోనప్పుడు గురునంతట వాని కేనియుకుమదే.
ఓయి రాధేయ, శ్రీకృష్ణుడు పాపముల కారణము చెప్పనే చెప్పినాడు, మరియు చెప్పవలసినా చెప్పగలడు. మహానుభావుడు నడుము నీకు దుందుడెందులకు? సరసము దారివోక చదురు శక్తి జరుంగక పాడి వారి భూమరునకు కూర్చువాడనని వ్రాయన్ను వచ్చిన ఎట్లు ప్రేలగా ఎరువరు ధంచనాశరులు అగాడని మెత్తురు సూతపుత్ర నలుగురు చలు త్రోవ నడువబోవము ఇది ఎచ్చటి పాప కర్మమో.
కుంభ సంభవ. ఆహా, మునిచే మతి తప్పిన గాంగేయునితో పాటు నీకును మతిపోయినదన్న మాట. కాకున్న నాదా దుందుడుకుతనము కొడును గుడ్డయ సంఖ్య రాజు విభుని ఒకండెవడో వచ్చి దూరాడలు చూచుచు ఊరకుండుటకు ద్రోణాచార్యుడో భీష్ముడో కాని కర్ణుడు లోన నుండు పైన కండుగలేక ఈ ఓడలు ప్రాణములైన వీడుటకు వీడున్నాడు వీడున్నాడు సిద్ధంగా. ఆ ఆ ఆ ఓయి రాధేయ, సుయోధన దయా సంపాదిత ఆంగ్లదేశ సామ్రాజ్య ధౌరేయ, సేవకుండవు సేవకుండకు నీకు చితముల ధర్మములు భీష్మాదులకు కూడా ఉపదేశించున్నావు. న్యాయ పక్షపాతులకు ప్రభు చిత్తానుసరము అనావశ్యకము. కొంటుతనంబుచే తలపకూడని చెయ్యులు చేసరాదు నీయంటునా. నిక్కమల్చు సబనంధరకు నిసదప్పు చేసని కంఠసము ఔరా ఔరా పలుకుబడి కంధువ చందము లేకయున్న నీ వెంటరు పాటు చందుటకు హేతువు చెప్పుమా సూతనందనా.
న్యాయ పక్షపాతులకు ప్రభుసత్తానుసరణం అనావశ్యకముడు కదా పొడగడించింది. ఈ గాంధేయాది ప్రయోగంతానిది ఏమంటే వేని అవిజారత్వము కలుగుగా తుది దుర్మదారమటిన్ కొలువుల నీతి వచ్చి కడి వస్త్రం వల్వగా దాసి వీసవల నీవు సింహమంతు హృదయాస్వాదింపగా రాజభయమునంద్రగద్రావి వేదిక దుష్కార్యమును
ఓయి వికర్ణ, అది ఒక గొప్ప కార్యమని సుయోధనాదులు ప్రశంసించిదిరా. నీవు నాలుగు ధర్మవాక్యములు నాడు నువ్వెత్తిన వారికన్నా పెద్దవైతివా. దానికంతకును ప్రథమ కారణం నీ తండ్రివే కదా. దుర్యోధనుడు సకుటుంబంగా నశించు ఉపాయము అంగరాజులకు తప్ప తక్కిన వారు మనకు తెలియదు. లేదేనే కచ్చియమాన్పి కౌరవుల ఘాతు తలంపున సంధి చేయగా మంచిగానే మంచయో చెడ్డయో చెప్పుతుండగా అచ్చపు రాజభక్తి గల దంతయు గల్లడి చేయు భంగి. ఈ మచ్చరి సూతపుత్రుడు, ఈ మచ్చరి సూతపుత్రుడు అభిమానము చే కలకల్పనేటికి. ఆ
నిరభిమాన బ్రాహ్మణ కుల సార్వభౌమ లక్షణ మాత్ర పరిజ్ఞాత ధనుర్వేద సార ఆచార్యపుత్ర. ఏమి కచ్చియమాన్ కౌరవుల గాచు తలంపున సంధి చేయగా మచ్చిక ఏతించెనా నిహరే? అతడు సంధి చేయుటకు వచ్చెనో లేక సమరము చేయించుటకే వచ్చెనో రాధేయుడెరుగును, రారాజుకు తెలియను. అమాయకుడవు నీకే. అటు చూడవయ్యా, అటు చూడమ్మా, ఆ తొంటరి చూపులో దాగిన కవ్వింపుదనమును చూడవయ్యా. ఆహా నల్లనయ్యా, ఎంత మాయ చేయుచుంటేవయ్యా. వారిపై ప్రేమను లిఖించున్నట్లు చిరునవ్వులు చిందించుచున్న పెదవులను సేవగలిగినచో సమరమునకు రెండు రెండని మమ్ము కవ్వించుచున్న ఆ కనులను. ఆహా అశ్వత్థామ, అతడు వచ్చినది సంధి చేయుటకు కాదు, అఖండముకు ఈ భూమండలంబును ఖండ ఖండంబులుగా విభజించి పాండవ హృదయ క్షేత్రముల విప్లవ బీజమును నాటించి ఈ భరత సామ్రాజ్యమును నెత్తుటేర్లలో ముంచి సంతోషించు తలంపు తోడ వచ్చెను గాని సంధ చేయుటకు కానే కాదు. అది ఎరుంగక ఈ మధ్య సూతపుత్రుడు సూతపుత్రుడు అని మరల మరల ఇప్పుడు ఆ కులగోల ఎందులకయ్యా? ఇప్పుడు ఇందు జరుగుతున్నది కుల ప్రసక్తి కాదే, ఆల ప్రసక్తి. అందులకే అతడు వచ్చినది, అది అతడు చెప్పుచున్నది. అతడు చెప్పిన చొప్పున అంగీకరించుటకు, అతని అడుగులకు మడుగులొత్తుటకు ఇందున్నది పౌరుషమునకు చిహ్నమైన మీసమును తీయించుకొని, చేతులకు గాజులు తొడుగుకొని, కొప్పున పూలు ముడుచుకొని, వనితలలో వనిత గాని పురుషులలో పురుషుడు గాని వేషము ధరించి తత్తై దిత్తై అంటూ అడుగులు వేయుచు ఆడంగుల నడుమ దాగి కాలము వెళ్ళవచ్చిన పేడివారు కాదు అశ్వత్థామ. కొదమ సింహములు కథన రంగమున ప్రళయ తాండవమాడు వీరాధి వీరులు కథనము చేయవచ్చినది కాది. ముకుందుని మాట చప్పునను బెదరి సుయోధనుండు తన వీరము నీరము పాలు చేసిన బెదరగ సూతనందనుడు వెదురుగాడు. చతు సముద్రముల్ సతర మొగల్పు ఈ పుడమి శాస్త్రమ శూన్యము చేయముందునే.
ఓరి అనేక వచనారాధన ఇంకెన్ని నాళ్ళు భీరములు పలికినవరా అభినయం భోగంబదారా విసనమువలే. ఉర్వీజల్ మధ్య భాగం పుల్లుండల్ భాగం పుల్ మొదలు విల్పూని కాండీవి కర్ణ నిలుమారి ఆరు మాట నిలు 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 మనసు నిన్ను వెంటాడ చూడంగల కాలం వేగుదల్చ అరువంపు వలదు అరువంపు వలదు వంశంపు యుద్ధమునా.
విరవించిన బ్రాహ్మణుడు సార్వభౌమ, ఆలము పేరు చెప్పి మమ్మ నీవు బెదరించునది. అనేక అనేక దివ్యాస్త్ర సంపన్నుండైన ఈ కర్ణుడు ఆలము చేయలేని అధమాధముడు రిపుకోటి గుండెలో కాలముగా బలిల్ బెనల్గు కర్ణుడో.
ఎలా మరి?
నీ పొగమేమా ఆలము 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 ధర్మపిండమగున భుజించుటకు కులగర్భ విజాజివైనని నాలుక గోయ పాపమగున కడిగంగల బ్రాహ్మణాధమా.
తండ్రి దుర్యోధన, రాజ్యార్థి వచ్చిన వాసుదేవుడు మనకు గొప్ప యోజన యోచింపబలించుదాం. నీకే యకాల పరస్పర కలహములేలా రాజయ్య, నీకు సమాధాన వాక్యములకే ప్రయత్నపడదు. పెద్దవాడు నని అయినా మీరెల్లరూ నా విన్నపము చెల్లింపుడు. ఏడి నా సుయోధుడు ఎక్కడ? నాయనా దగ్గరకు రమ్ము.
ఇతడేమో పరగాని పలుకులు ఉపదేశించును, దానిని విందము.